దేవుడు ఈ పదం అందరికీ సుపరిచితమే. ఎవరైనా సమయానికి సాయం చేస్తే దేవుడిలా వచ్చావు అంటారు. షోరూమ్స్ వాళ్ళు కస్టమర్స్ని దేవుడిగా, సినిమా వాళ్ళు ప్రేక్షకుల్ని దేవుడిగా భావిస్తున్నారు. ఇకపోతే క్రైస్తవ సమాజంలో కూడా దేవుడు అనే ఏకవచనానికి త్రిత్వాన్ని ఆపాదిస్తున్నారు. నిజానికి దేవుడు అని అనబడాలంటే ఏ ఒక్క అంశాన్నో కాదు, ఈ ఆరు ప్రత్యేకతలు సమిష్టిగా కలిగి ఉండాలి. ప్రతి పాయింట్ని బైబిల్లో పరిశీలిద్దాం. మొదటగా నేనే దేవుడను అని స్వయంగా ప్రకటించుకుని ఉండాలి. రెండవది, ప్రవక్తలచే, యేసుచే, యేసు శిష్యులచే ఇంకా పౌలుచే దేవునిగా ప్రకటించబడి ఉండాలి. మూడవది, ప్రవక్తలచే, యేసుచే, యేసు శిష్యులచే ఇంకా పౌలుచే ఘనపరచబడి లేక కృతజ్ఞతాస్తుతులు చెల్లించబడి ఉండాలి. నాలుగు, ప్రవక్తలచే, యేసుచే, యేసు శిష్యులచే ఇంకా పౌలుచే ప్రార్థించబడి ఉండాలి. ఐదు, తనకు పోలిక కలిగిన మరొకడు లేనివాడై ఉండాలి. ఇకపోతే ఆరు, యెహోవా కలిగి ఉన్న సంపూర్ణ లక్షణాలు కలిగిన వాడై ఉండాలి. సో బైబిల్ని పరిశీలించి చదవగా స్వతహాగా ప్రకటించుకోబడిన, ప్రవక్తలుగా ఎన్నుకోబడిన వారు యేసువారు, ఆయన ఏర్పరచుకున్న శిష్యులైన అపోస్తులు, చివరికి పౌలు సైతం ప్రకటించిన దేవుడైన యెహోవాయే నిజమైన దేవుడు.